హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే శుభవార్త అయితే చెప్పిందండి. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి 20,000 చొప్పున జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహానాడు 2025 సందర్భంగా కడపలోని సికే దిన్నెలో జరిగిన తెలుగుదేశం పార్టీ టీడీపీ వార్షిక మహాసభలో అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకం కింద రైతులకు ఏడాదిలో 3 విడతలుగా 20,000 ఆర్థిక సాయం అందచేయనున్నట్లు ప్రకటించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో సమన్వయం చేస్తూ కేంద్రం నుంచి 6,000 సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 14,000 అందించనున్నట్లు సీఎం వెల్లడించారు. ఇక పీఎం కిసాన్ కింద కేంద్రం 2,000 విడతను విడుదల చేసినప్పుడు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రం తన వాటాగా 5,000 జమ చేస్తుందని, దీంతో రైతులకు ఒక్కొక్క విడతలో 7,000 చొప్పున మొత్తంగా ఏడాదికి 20,000 అందుతాయని తెలిపారు. ఇక 2025 మేలో పీఎం కిసాన్ తొలి విడత నిధులు విడుదలైతే అదే సమయంలో రాష్ట్రంలో కూడా తన వాటాను విడుదల చేస్తుందని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక ఈ సమన్వయ విధానం రైతులకు గణనీయమైన ఆర్థిక ఊతం ఇస్తుందని, వ్యవసాయ ఖర్చులను భరించడంతో పాటు విత్తనాలు, ఎరువులు, సహజ విపత్తుల నష్టపరిహారం వంటి సౌకర్యాలను అందిస్తుందని పేర్కొన్నారు. ఇక ఈ పథకం కోసం 2025-26 బడ్జెట్లో 6,300 కోట్లు కేటాయించినట్లు సీఎం తెలిపారు. అర్హత కలిగిన రైతులు, కౌలు రైతులతో సహా ఈ పథకం ప్రయోజనాలను పొందవచ్చని, అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుందని వివరించారు. ఇక పీఎం కిసాన్, రైతు భరోసా పథకాల్లో నమోదైన రైతులు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేకపోవచ్చని సూచించారు. ఇక మహానాడు సందర్భంగా చంద్రబాబు రైతుల జీవనోపాధిని మెరుగుపరచటం, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయటం తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పునరుద్ఘాటించారు. ఈ పథకం రైతులకు ఆర్థిక స్థిరత్వం, వ్యవసాయంలో ఆధునీకరణకు దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.